నమస్కారం, నేను మీ doctor Sharath Babu Neelagiri, robotic joint replacement surgeon in Hyderabad. ఈరోజు మనం మోకాల మార్పిడి శస్త్రచికిత్స ఎప్పుడు చేసుకోవాలి, చేసుకోకపోవడం వల్ల వచ్చే నష్టాల గురించి డిస్కస్ చేద్దాం. ఈ మోకాల మార్పిడి శస్త్రచికిత్స అనేది మనం ఆర్థరైటిస్ అరుగుదల, మోకాళ్ళ అరుగుదల ఉన్న వాళ్ళకి అడ్వైస్ చేస్తామన్నమాట. మోకాళ్ళ అరుగుదలని మనం ఎక్స్రే పరంగా దాని స్టేజెస్ లాగా డివైడ్ చేస్తాం. ఎక్స్రేలో స్టాండింగ్ ఎక్స్రే, నిలబడి ఎక్స్రే తీసినప్పుడు మోకాల్లో ఉండే జాయింట్స్ మధ్య లోపల రెండు ఎముకల మధ్యలో గ్యాప్ ఎంత తగ్గింది అనే దాన్ని బట్టి నాలుగు స్టేజ్లుగా డివైడ్ చేస్తాం. నాలుగో స్టేజ్ అంటే ఒక ఎముక మీద ఒక ఎముక కంప్లీట్గా కూర్చుండిపోయి చుట్టుపక్కల జాయింట్ చుట్టూ ఆస్టియోఫైట్స్ అంటాం, ఎక్స్ట్రా బోన్స్ అది ఫామ్ అయిపోయి, సో డిఫార్మిటీస్, బయట వైపు వంకర్లు అనేవి చాలా కామన్గా చూసే డిఫార్మిటీ అనమాట. వారస్ డిఫార్మిటీ అంటాం. తొంభై శాతం మందిలో బయట వైపు వంకర్లే చూస్తాం. చాలా కొద్ది మందిలో ఎవరికైతే కీళ్ళవాతం ఉంటుందో వాళ్ళకి లోపల వైపు వంకర్లు చూస్తూ ఉంటాం అన్నమాట. ఇలాగ డిఫార్మిటీస్ ఎక్కువగా ఉండి stage four arthritis, joint bone పైన బోన్ కూర్చున్నప్పుడు దాన్ని నాలుగో స్టేజ్ అంటాం. ఈ నాలుగో స్టేజ్ ఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళు ఉన్నవాళ్ళు నొప్పి ఎక్కువగా ఉండి ఒక హాఫ్ కిలోమీటర్ నడవలేకపోవడము, హాఫ్ అన్ అవర్ నిలబడలేకపోవడము, ఇంకా ఇంట్లో పనులు కూడా ప్రాపర్గా చేసుకోకపోవడము, నడక బాగా మారిపోవడం, ఇలా వంకరగా నడుస్తూ ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్లో మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్సని మనం అడ్వైస్ చేస్తాం. ఎందుకు చేసుకోవాలి, చేసుకోకపోవడం వల్ల నష్టాల గురించి డిస్కస్ చేద్దాం. అలాగే చాలా రోజులు నెగ్లెక్ట్ చేస్తూ నొప్పిని ఎక్కువగా ఉందని ఎక్కువగా రెస్ట్ తీసుకోవడము, నడవకుండా యాక్టివిటీస్ తగ్గిస్తే ఏంటి అంటే బోన్లో స్ట్రెంగ్త్ తగ్గిపోతూ ఉంటుంది. ఆస్టియోపోరోసిస్ అంటే బోన్ అనేది పలచబడిపోతుంది. ఈ ఆస్టియోపోరోసిస్ ఎక్కువ అవుతున్న కొద్దీ బాడీ పెయిన్స్ బాగా పెరిగిపోవడము, ఆ తర్వాత చిన్న చిన్న ఇంజురీస్కే ఫ్రాక్చర్లు అవడానికి అవకాశం ఉంటుంది. చాలామందిలో మనం డయాబెటీస్ అనేది కామన్గా చూస్తూ ఉంటాము. ఈ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, వేరే ఇతర ఇతర కండిషన్స్ ఉన్నవాళ్ళు, ఎవరికైతే వాకింగ్ అనేది డాక్టర్స్ అడ్వైస్ చేస్తారో వాళ్ళు ఈ వాకింగ్ చేయకపోవడం వల్ల మజిల్ వీక్నెస్ పెరిగిపోయి డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉండకపోవడము, ఇవన్నీ కాంప్లికేషన్స్ అనేవి ఇమ్మొబిలిటీ అంటే నడవకుండా ఉండడం వల్ల పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. చాలామందిలో అపోహలు ఉంటాయి, మోకాల మార్పిడి ఆపరేషన్ తర్వాత నడవలేకపోతాము, చాలామందిని చూస్తున్నాము, వింటున్నాము, మూమెంట్ సరిగా లేకపోవడము, కాంప్లికేషన్స్ ఉంటాయి అని భయపడుతూ ఉంటారు. మోకాల మార్పిడి శస్త్రచికిత్స అనేది ఎప్పుడైతే మనం ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకుంటామో, ఎవాల్యుయేషన్ అంటే పేషెంట్ కండిషన్, మల్టిపుల్ కాంప్లికేషన్స్ ఉన్న పేషెంట్స్ ఉంటారు, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, కార్డియాక్ ఇష్యూస్ కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, అండ్ న్యూరోపతిక్ ఇష్యూస్, ఇలా చాలా ఉంటాయి. కొంతమందికి క్యాన్సర్ పేషెంట్స్, వీళ్ళందరిలో ఎప్పుడు చేయాలి ఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ ఎవాల్యుయేషన్లో ఎటువంటి రిస్క్ లేదన్నప్పుడు ఆపరేషన్ చేస్తే కనుక మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ సేఫ్గా ఉంటుందన్నమాట, రికవరీ బాగుంటుంది. ఎప్పుడైతే ఈ ఎవాల్యుయేషన్ మిస్ అయ్యి డయాబెటీస్ హై షుగర్స్ ఉన్నప్పుడు చేస్తున్నాము, లేకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు చేస్తున్నాము, వేరే న్యూరోపతిక్ ప్రాబ్లం ఏదైనా ఉంది దాన్ని మిస్ అయ్యి చేస్తున్నాం అన్నప్పుడు మాత్రమే కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చేసే ఆపరేషన్ థియేటర్, సర్జన్ టెక్నిక్, మంచి హాస్పిటల్ అనేది ఈ మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్సకి చాలా అవసరం. సో ఇలాగా ఏజ్ కూడా ఏంటి అంటే ఏ ఏజ్లో చేసుకోవాలనేది కూడా చాలామందికి ఒక ఉండే ప్రధానమైన క్వశ్చన్. చాలామంది డాక్టర్లు ఏం చేస్తారంటే, తక్కువ ఏజ్ ఉంది కదమ్మా, ఎంత పుష్ చేస్తే నువ్వు ఎంతవరకు లాగగలుగుతావు అంతవరకు డిలే చేసుకొని అడ్వైస్ చేస్తూ ఉంటారు. కానీ పాపం అసలు నడవలేని పరిస్థితి, రోజు నొప్పులు, కొంచెం దూరం కూడా నడవలేకపోవడము, కూర్చొని లేవడానికి కూడా ఇబ్బంది ఉండి, ఏజ్ తక్కువ అంటే forty five years fifty years ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు ఇప్పుడు చేసుకోవడం సేఫా అనేది. Hundred percent stage four arthritis ఉన్నప్పుడు నొప్పి ఎక్కువగా ఉండి ఇబ్బంది ఎక్కువగా ఉండి అలా భరిస్తూ ఉండాల్సిన పని లేదు. ఏ ఏజ్ అయినా కానీ స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉండి డిఫార్మిటీస్ బాగా పెరిగిపోయి మూమెంట్ రెస్ట్రిక్షన్స్ బాగా పెరిగిపోయినప్పుడు తొందరగా చేసుకుంటేనే రికవరీ బాగుంటుంది. అలాగ సంవత్సరాల తరబడి డిలే చేస్తూ ఉంటే, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే బోన్లో డిఫెక్ట్స్ అంటే బోన్లో డిఫెక్ట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సాఫ్ట్ టిష్యూ బ్యాలెన్స్ అనేది బాగా దెబ్బతింటుంది. వంకరగా నడుస్తూ ఉన్నప్పుడు నడుము నొప్పులు స్టార్ట్ అవ్వడము, ఇంకా వేరే ఇష్యూస్ రావడానికి అవకాశం ఉంటుంది. చాలా రోజులు నెగ్లెక్ట్ చేయడం వల్ల స్టిఫ్నెస్ ఎక్కువగా ఉండడం వల్ల సర్జరీ తర్వాత మూమెంట్స్ అంతగా రాకపోవడం అనేది ప్రధానమైన కాంప్లికేషన్ అన్నమాట. నడవడానికి ఇబ్బంది ఉండదు, కానీ మూమెంట్స్ ఎక్కువగా చేయడానికి నొప్పులు ఉండడము, డిలే రికవరీ ఉండడము, ఇది ప్రధాన కారణాలు ఎక్కువ డిలే చేయడం వల్ల. సో చిన్న ఏజ్ అయినా కానీ స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉంటే కనుక తప్పకుండా సర్జరీ చేసుకుంటే హ్యాపీగా రికవరీ అంతా బాగుంటుంది. ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి. రోబోటిక్ knee replacement అనేది అడ్వాన్స్ టెక్నాలజీ. ఎక్కువ సంవత్సరాలు రావడానికి ఇప్పుడు రోబోటిక్ సర్జరీ చేస్తే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా లైఫ్ టైం రావడానికి అవకాశం ఉంటుంది మనం చేసే knee replacement surgery. సో ఆ రకంగా ఆ పద్ధతుల్లో రీ రీప్లేస్మెంట్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా రికవరీ ఉంటుంది, నొప్పులు లేకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతారు.